హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telugu Life story వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. Money Mantra 2 episode 149. నా దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి, నేనొక గురువుని ఆశ్రయించాను, అలాగే పండితులను ఆశ్రయించాను, ఎన్నో నిదర్శనలకు చూశాను, మీరేమంటారు అన్నారు. నేనేమంటాను, మీకేమైనా అప్పులున్నాయా అని అడిగాను. 40 లక్షలు అని చెప్పాడు. మీరేం సాధించారు అని ప్రశ్నించాను. అతనికి ఏమి చెప్పాలో అర్థం కాలేదు. కానీ ఏదో లోటు మాత్రం పీడిస్తోంది. అంటే వాటి ద్వారా సిద్ధాలు వచ్చాయే తప్ప డబ్బు రాలేదు. దానికై అతను కొన్ని సంవత్సరాలు భార్య బిడ్డలకు దూరమై సమయాన్ని, డబ్బుని కోల్పోయాడు. ఇప్పటికీ తన కుటుంబానికి సరైన న్యాయం చెయ్యలేని పరిస్థితి. ఎందుకిలా జరిగింది? ఇప్పుడేం చెయ్యాలి? దాదాపు చాలామంది పరిస్థితి ఇదే. డ్యూక్ యూనివర్సిటీ నుండి డాక్టర్ రేజ్ అతీంద్రియ శక్తుల మీదే చేసిన ప్రయోగాలను పారా సైకాలజీగా వ్యవహరిస్తారు. దీని ద్వారా మీలోని మనో శక్తిని బయటకు తీసి మీకు కావాల్సిన వాటిని అన్నిటినీ సృష్టించుకోవచ్చు అనే విషయాన్ని తేల్చాడు. ఇప్పుడు మీకు అర్థమయ్యింది అనుకుంటా. మన సబ్జెక్ట్లో ఎలాంటి సాధనలు, పూజలు అవసరం లేకుండా మీరే సబ్కాన్షియస్ మైండ్ ద్వారా డబ్బు, సంపద, ఐశ్వర్యం మీకు కావాల్సినవి అన్నీ పొందవచ్చు. దీనికై మీరు వీలైనంతగా బయటికి విషయాన్ని పక్కన పెట్టి మీకు కావాల్సినవి వాటిపైనే మాత్రమే దృష్టి పెట్టండి. మీకు తెలియకుండానే మీలోని అనంతమైన అతీంద్రియ శక్తి మేలుకొని మీకు కావాల్సినవన్నీ సమకూరుస్తుంది. అదే విశ్వం శక్తి, దాన్ని మరవకండి, దాంతో మమేకం కాండి. మీ బిడ్డలకు దూరమైన న్యాయం చేయాలని పరిస్థితి. ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. ఎన్ని రోజులు మీరు ఏమి సాధించారు? ఎన్ని సంవత్సరాలు మీరు ఎన్ని డబ్బులు సంపాదించారు? ఎన్ని రోజులు మీరు ఎన్ని ఎంజాయ్స్లు చేశారు? ఇవన్నీ గుర్తు తెచ్చుకొని తర్వాత మీకు అర్థమవుతుంది, నేను ఎంత ఎంజాయ్ చేశాను, ఎన్ని డబ్బులు సంపాదించాను అని. కానీ మీకు విషయం తెలియని విషయం ఏమిటి అంటే, మీరు తిని తినగానే బతకడానికే సరిపోయింది. కానీ మీరు డబ్బు సంపాదించలేదు. కేవలం బతకడానికి మాత్రమే పని చేస్తూ డబ్బు సంపాదించారే తప్ప నేను జీవించాలని ఎప్పుడూ అనుకోలేదు అని మీరు పని చేశారు. మీరు కోటేశ్వరుడిగా ఆలోచించినప్పుడు మాత్రం మీరు జీవించగలరు. ఇక్కడ బతకడం, జీవించడం రెండు వేరువేరుగా ఉంటుంది. బతకడం అంటే అందరూ బతుకుతారు. నెలకు 10-15 వేల ఏదో ఒక కష్టం చేసి ఒక పని చేసి బతుకుతారు. కానీ నెలకు 1,00,000 రూపాయలు సంపాదిస్తే మాత్రం కొంచెం పర్వాలేదు. సో అంతకు రెట్టింపు సంపాదించిన వాళ్ళు కోటేశ్వరులు అన్నమాట. సో మీరు కోటేశ్వరులుగా ఉంటారా లేదా బతకడంలాగా ఉంటారా అనేది నీ చేతుల్లోనే ఉన్నది. సో మీరు ఆలోచించే విధానంలో ఉన్నది. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి thank you so much.